సింహరాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో ఆటంకాలు ఏర్పడటం, కొంతమంది సహాయ సహకారాలు మీకు అనివార్యంగా పరిణమిస్తాయి. నూతన వ్యాపారం అంతంత మాత్రంగా ఉంటుంది. మొదలు పెట్టినప్పుడున్నంత ఊపు, ఉత్సాహము, ఆదాయము ఈ యొక్క వ్యాపార స్థలాలలో జనాల రాకపోకలు నెమ్మది నెమ్మదిగా తగ్గటము కాస్తంత నిరాశకు గురి చేసే అంశంగా మారుతుంది. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యము, ఆవిడ యొక్క ఆలోచనలు మీ మీద ముమ్మాటికి ప్రభావం చూపించే విధంగా పరిస్థితుల మార్పులు ఏర్పడతాయి. ఏది జరిగినా మన మంచికే, అన్ని విధాలుగా మంచి దారిలో మనం ఉండగలిగితే ఈశ్వరానుగ్రహంతో గట్టెక్కగలుగుతాము. ఈ రకమైన ఆలోచనలు ఉండగలిగితే అన్ని విధాలా మంచిది. ఎవరో మనకి చెప్పటం ఏంటి, మనం వాళ్ళ మాటలు వినటం ఏంటి, మనకి ఇదేమైనా అవసరమా, ఈ రకమైనటువంటి అహంకార పూరితమైనటువంటి ఆలోచనలు కావచ్చు, మాటలు కావచ్చు, తలకెక్కినటువంటి విధంగా ఉంటే మాత్రం ఇబ్బందులు పడేది, ఇబ్బందులు పాలయ్యేది మీరు మాత్రమే. ఇది గ్రహించి మెలగండి. కొత్త పెట్టుబడులకు సంబంధించి ఇది సరైన సమయం కాదు, అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు నూతన వ్యాపారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. సెల్ఫ్ డెవలప్మెంట్ రీత్యా తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. నూతన విద్యల పట్ల, పరికరాల పట్ల, వాటి పట్ల ఆకర్షితులవుతారు. నేర్చుకుంటే బాగుంటుందన్న అభిప్రాయం ఎక్కువగా ఏర్పడుతుంది. ఒకానొక సందర్భంలో డిస్టెన్స్ ఎడ్యుకేషన్ కి అప్లై చేసే విధంగా పరిస్థితులు ఉంటాయి. ముందు వెనక ఆలోచించకుండా ఈ నిర్ణయాలను వెనువెంటనే తీసుకోండి. ఎప్పుడైనా మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అన్న ఆలోచన రావటమే తరువాయి దానికి తగినటువంటి ప్రణాళికలు వేసుకోవాలి. అవి ఖచ్చితంగా మనం నెరవేర్చాలి. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఉచిత సలహాలు మాత్రం ఈ విషయంలో ఎవరి దగ్గర నుంచి తీసుకోవద్దు. ఇప్పుడెందుకులే చదువు, ఏముందిలే ఉపయోగం, ఇలా నీరుగార్చే మాటలు డిస్కరేజ్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా దూరంగా ఉండండి. కేవలంగా చదువు విషయంలోనే కాదు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, కుటుంబం కావచ్చు, ఎక్కడికక్కడ ఎంకరేజ్మెంట్ ఉండాలి. అలా ఎంకరేజ్ చేసే వాళ్ళతోనే స్నేహం చెయ్యండి, అలాంటి వాళ్ళనే చేరదీయండి. అంత మాత్రమే. మన వల్ల కాదులే అనుకున్న వాళ్ళందరినీ మీకు దూరంగానే ఉంచండి. తద్వారా మీకు మీ కుటుంబానికి శ్రేయస్కరం. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వాహనం మార్చాల్సినటువంటి పరిస్థితులు, గత్యంతరం లేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం రుద్రకవచ పారాయణ చెయ్యండి. ఈ కార్తీక మాసంలో ఏదైనా శైవ క్షేత్రంలో శ్రీ గౌరీ రుద్ర పాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల అనుగ్రహం లభిస్తుంది, కార్యజయం కలుగుతుంది. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ కుబేర యంత్రాన్ని ఉంచి పూజించండి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ప్రతిరోజు శివాలయంకి వెళ్ళగలిగిన వాళ్ళు క్రమం తప్పకుండా వెళ్లి స్వామివారికి అభిషేకం జరిపించండి. అధమ పక్షంలో సోమవారం నాడైనా ఖచ్చితంగా శివాభిషేకం జరిపించండి. తదుపరి కన్యారాశి.